ఈ సంవత్సరము నా వరలక్ష్మి వ్రతం ఆ అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను, అమ్మవారి కోసం ఏమేమి తయారు చేశాను అనేది నేను మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఈసారి కొంచెం ఘనంగానే చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం. లాస్ట్ 2 ఇయర్స్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ చేయలేదు, అంతకుముందు 2 టైమ్స్ చేశాను. లాస్ట్ ఇయర్ అయితే చేయలేదు కొంచెం డిస్టర్బెన్స్ వల్ల. సో అందుకని చెప్పి ఈసారి కొంచెం ఇంకొంచెం స్పెషల్గా చేసుకుందాం, అప్పుడు లాస్ట్ చేసిన దాని మీద కొంచెం స్పెషల్గా చేసుకుందామని చెప్పేసి అమ్మవారి కోసం నేను కొన్ని కొన్ని ప్రిపేర్ చేశాను అనమాట. అమ్మవారికి ధనం, అమ్మ కాలు మీద నుంచి ధనం పడుతూ ఉంటుంది కదా కుండ. Hi everyone, welcome to my mini vlog. నా వరలక్ష్మి వ్రతానికి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానని చెప్పేసి మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఈ సంవత్సరం నేను లాస్ట్ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఒక 2 ఇయర్స్ నుంచి హెల్త్ ఇష్యూస్ అవి కొంచెం డిస్టర్బ్గా ఉన్నాము. సో ఈ ఇయరు అమ్మవారికి కొంచెం ఘనంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని చెప్పేసి అందరినీ ముత్తైదుని పిలిచి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యానమాట. ఇంకైతే మాకు ఇక్కడ బ్యాచ్ ఉన్నారు, లలిత చదువుతుంటారు అందరి ఇళ్ళకి వెళ్ళి. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటాను. ఇంక నేను కూడా వాళ్ళని పిలిపించుకొని లలిత చదివించుకోవాలని చెప్పేసి అనుకున్నాను. అయితే ఇన్ని వారాలు అందరూ అంటే మార్నింగు ఈవినింగ్ మంగళవారం శుక్రవారం పెట్టేసుకుంటున్నారనమాట. నాకైతే ఆగస్టు 15వ తారీఖు శుక్రవారము దొరికింది ఖాళీ. సో సరే ఇంకా నేను అప్పుడు చేసేసుకుందాం అని చెప్పేసి ముందుగానంటే డేట్లు ఇట్లా ఫిక్స్ చేసుకొని ఉంచుతాము. సో నేను ఇంకా అట్లా డేట్ అయితే చెప్పేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసి మొత్తము ఒక 2 డేస్ 3 డేస్ నుంచే మొత్తం తెచ్చేసి ఉంచుకుంటున్నాను కావాల్సిన సరుకులు. అంటే భోజనాలు కూడా పెట్టుకుంటున్నాను అందరికీ. ఇంకా మెయిన్ మెయిన్ చుట్టాలని వాళ్ళందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకుందామనేసి అనుకున్నాను అనమాట. ఇంకా దానికి తగ్గట్టుగా 2 డేస్ నుంచే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ముందు రోజు నైట్ అక్క వాళ్ళు వచ్చి, అక్క సౌజీ వచ్చి నాకు కుకింగ్లో హెల్ప్ చేస్తా ఉన్నారు. కానీ పాపం వాళ్ళకి పెళ్ళిళ్ళు వచ్చేసినాయి అనమాట. అన్ని ఫంక్షన్ పెళ్ళిళ్ళు మంచి ముహూర్తం అనుకుంటా అన్నీ ఒక్కసారిగా వచ్చి పడ్డాయి. అయితే సార్ పర్లేదు లెక్క వంటకి వచ్చి చేయండి, ముందు రోజు నేను అన్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుతానులే అని చెప్పాను. ఇంకా ముందు రోజే అమ్మవారిని రెడీ చేసుకోవాలని చెప్పేసి అంటే మార్నింగ్ పెట్టుకుందాం అనుకున్నాను. అసలు అయితే ముందు యాక్చువల్గా ఈవినింగ్ పెట్టాలి అనుకున్నాను, కానీ ఇంకా కాదు మార్నింగే పెట్టుకోమన్నారు. సరే ఇంకా మార్నింగ్ కదా అని ముందు రోజు నైటే అమ్మవారిని రెడీ చేసేసుకుందామని చెప్పేసి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి శారీ డ్రేపింగు ముందుగానే అన్నీ, అంటే నైట్ అంతా నిద్రపోలేదు. ఇంకా నిద్రపోతే లేదు అవ్వదు పని అని చెప్పేసి నైట్ అంతా నిద్రపోకుండా శారీ ప్రిల్స్ వేసుకోవటము, అమ్మవారికి శారీ కట్టడం, అమ్మను మా అమ్మ హెల్ప్ చేశారనమాట. ఈసారి అమ్మవారికి పసుపు పాదాలు రెడీ చేశాను. నేను ఎప్పుడు చేయలేదు, ఈసారి చేశానంటే మా అత్తయ్య కూతురు వాళ్ళు అప్పుడు పెట్టాను కదా పోలేరమ్మ జాతర అని, అప్పుడు పసుపు పాదాలు చేశారు, అది చూశాను. ఇంకా అప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట నేను కూడా పసుపు పాదాలు చేయాలని చెప్పేసి. ఇంకా అమ్మవారికి పసుపు పాదాలు రెడీ చేశాను. ఇంకా కుండలో అంటే బిందెలోంచి డబ్బులు పడుతున్నట్టుగా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా అన్నీ అమ్మవారి అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. కానీ అక్క వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 3కి వస్తూ ఉన్నారు, కానీ పాపం వాళ్ళకి కుదరలేదు. సరే ఇంకా నేను అమ్మే మొత్తం చాలా వరకు సగం వరకు మొత్తం రెడీ చేసి పెట్టేసాను అనమాట. ఇంకా అక్క వాళ్ళు మా వదిన 6:30కి వచ్చారు. ఇక వాళ్ళు వచ్చి గబగబా మిగిలిన వంటలన్నీ కూడా రెడీ చేసేసారు. మొత్తం నేను వచ్చేసి 9 రకాల ప్రసాదాలు అంతా కొంచెం హెవీగానే పెట్టుకున్నాను అనమాట. అంటే లాస్ట్ ఇయర్ కూడా చేయలేదు, అంతకుముందు 2 ఇయర్స్ చేశాను, ఇంకా లాస్ట్ ఇయర్ చేయలేదు. ఈ సంవత్సరం ఇవి కూడా నేను చేసిన వంటలు ఇవి, ప్రసాదాలు వంటలు అంటే భోజనాలు కూడా పెట్టుకున్నాను కదా. వరలక్ష్మి వ్రతం ప్రిపరేషను మీకు సింపుల్గా చూపించేసాను అనమాట. కానీ మాకు 2 డేస్ పట్టింది. ఇంత 3 సెకండ్స్లో చూపించేంత కాదు, మాకు 2 డేస్ పట్టింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.